ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం గారి అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ నిన్నటి రోజున సీఎం గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విద్యా దీవెన, వసతి దీవెన,
అంబేద్కర్ విదేశీ విద్య.
విదేశీ విద్య మా మామూలుగా ఇంతకు మునుపున్న దాన్ని యథావిధంగా కొనసాగే విధంగా కొనసాగించే విధంగా ప్రయత్నం చేసినందుకు మాలమహానాడు తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
చంద్రబాబు
అలాగే ఇప్పటి ప్రభుత్వానికి, అలాగే ఉన్నత విద్యాశాఖ, దేవాదాయ శాఖ ద్వారా ఆధ్వర్యంలో టెన్త్ క్లాస్ టెన్త్ క్లాసులో టెన్త్ క్లాసులో నా ఈసారి బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం యొక్క ప్రతిష్టను, దాని యొక్క ప్రత్యేకతను టెన్త్ క్లాసులో ఏర్పాటు చేసినందుకు నమస్కారాలు మాలమహానాడు తరపున జరుపుకుంటుంటాము, ధన్యవాదాలు జరుపుకుంటున్నాము. అలాగే ఎస్సీ కార్పొరేషన్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. జరగబోయే దినాల్లో, రాబోయే దినాల్లో మాలల కన్నా ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు. అన్యథా భావించదని కోరుతున్నాము.
మాల మహాసభ రాయల జగనన్న విద్యా దీవెన, జగనన్న విదేశీ విద్య అనే పథకం తీసేయడానికి ఈ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఇరవై ఎనిమిది పథకాలు రద్దు చేసిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వము. దానికి అనుగుణంగా ఈ ఈ ప్రభుత్వం వస్తూనే ఈ పథకాలన్నీ రద్దు చేయాలని చంద్రబాబు గారికి నమస్కారం చేసి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ఈ నిధులు సద్వినియోగం చేసి డెబ్బై వేల కోట్లు సద్వినియోగం చేయకుండా దారిని మళ్లించిన జగన్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చినట్టుగా సమాధానం చెప్పినారు జనాలు. దీని జనాలకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మాలమహాసభ నా జై భీములు.
సింపుల్గా కానీ.
సింపుల్గానే రెండు మాటలు.
సింపుల్ దుబారు ఏం అవసరం లేదు.
అందరికీ జై భీమ్. ఈ ఈరోజు సమతా సైనిక్ దళ్ మాల మహానాడు ఉరుముల కళాకారులు మాల మహాసభ తరఫున మొదటిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకనగా గత ప్రభుత్వంలో ముందు నుంచి అంబేద్కర్ విదేశీ విద్య అని ఒక పథకం ఉండేది. దానివల్ల ఎస్సీలకు సంబంధించిన పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకునేవాళ్ళు. అది ఈయన గత ముఖ్యమంత్రి ఆయన సొంత పేరు పెట్టుకోవడము, దాన్ని తొలగించడం, ఎంతమంది పోరాటాలు చేసినా కూడా దాన్ని కంటిన్యూ చేయకపోగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము తిరిగి అదే అంబేద్కర్ విదేశీ విద్యాన్ని జీవో ద్వారా పద్దెనిమిదో తారీఖున తేవడం, ముఖ్యంగా ఎస్సీలందరూ ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము, పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వారికి కానీ. అదేవిధంగా గత ప్రభుత్వము ఇరవై ఏడు పథకాలను రద్దు చేసింది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను దారి మళ్లించి డెబ్బై వేల కోట్లని అమ్మఒడి వాటికి అని చెప్పేసి వాడుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రముఖ మాకు నష్టం జరిగినది ఏంటంటే ఈ ఇరవై ఏడు పథకాలు అంబేద్కర్ విదేశీ విద్య మరియు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉండేది, దాన్ని కూడా తీసేయడం జరిగింది. కావున చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలన్నింటినీ మళ్ళీ పునరుద్ధరిస్తారని ఆశిస్తూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలు కలగ కలగాల్సిందిగా ప్రత్యేకంగా పూజలు కూడా మేము కోరుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.
లోఫర్ నా కొడుకు వాడు లోఫర్ అదే మాట్లాడితే సరిపోతుంది.
పేరుతో జగన్ వద్దులు అట్లా అట్లా మాట్లాడు.
అదే పద్ధతి కాదు.
ఎవరు మాట్లాడు?
జై భీమ్. ఉరుముల కళాకారుల జిల్లా అధ్యక్షుడైనటువంటి పూలకుంట రాము నేను. ఇక్కడ ఇప్పుడున్న ప్రభుత్వము ఏదైతే వచ్చిందో ఆ ప్రభుత్వం ఉన్నటువంటి సీఎం గారికి ధన్యవాదాలు, ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనసేన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరియు ఇక్కడ ముగ్గురు కూటమిలో కలిసి ఉన్నటువంటి కూటమికి అందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము ముఖ్యంగా మా ఎస్సీ వర్గ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పోయిన ప్రభుత్వం ఉన్నది, ఆ పోయిన ప్రభుత్వంలో రాజ్యాంగబద్ధంగా నిర్వహించినటువంటి ఏదేదైనా కూడా పిల్లలకు సంబంధించింది కానీ విద్యకు సంబంధించింది కానీ వాటి అంబేద్కర్ గారి పేరు తొలగించి స్వన స్వార్థం కోసం వాళ్ళ పేర్లు పెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ఇప్పుడున్న ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రజలందరూ కూడా దేనితో సమాధానం చెప్పినారంటే ఒక ఓటు. ఈ ఓటు అనేది కూడా అంబేద్కర్ గారు ప్రతిపాదించినదే కాబట్టి అటువంటి ఓటుతోనే జగన్ని కూడా ఇంటికి పంపించడం జరిగింది. అలాంటిది విదేశీ విద్య కానీ బెస్ట్ వెల్ స్కూల్ స్కీమ్స్ కానీ దాదాపు ఈ ఎస్సీ కార్ ఎస్సీ కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ఇరవై ఎనిమిది ఇరవై ఏడు దాదాపు ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి ఈ కా పథకాలన్నిటిని కూడా దారి మళ్లించి అవన్నీ కూడా దారి మళ్లించడం జరిగింది. కానీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వము కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ ప్రభుత్వం ఉన్నటువంటి సీఎం గారికి ఒకటే తెలియజేసుకుంటున్నాము, ఎస్సీ ఎస్టీ సబ్లాన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈ ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది పథకాలన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరణ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ వాళ్ళకి కానీ మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, మా మాలలంతా ఐక్యతతో మాకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పునరుద్ధరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.